హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ప్రతిరోజు పూజ ఎలా చేసుకుంటానో చూడండి. శుభ్రంగా స్నానం చేసి వచ్చి నిన్నటి పెట్టిన పూలు అవన్నీ ఇలా తీసేస్తానండి. ఇవి వడబడిపోయి ఉంటాయి కదా, శుభ్రంగా వాటన్నిటినీ వేరి ఒక గిన్నెలోకి వేసుకుంటాను. అదిగోండి, అట్లాగా మనం ప్రతినిత్యం దీపారాధన చేసుకునేటప్పుడు ఎట్లాగే చేస్తామండి. అదిగోండి, అవన్నీ కూడా తొక్కకుండా నేను గోడమ్మటి ఉన్న చెట్లల్లో వేస్తాను, తొక్కిళ్ళల్లో వేయను. తర్వాత తులసమ్మ తల్లి దగ్గర కూడా పూలు అవి తీసేసి తులసమ్మ తల్లికి నీళ్ళు అవి పోసి ఇంకా పూలు కోసుకొచ్చుకుంటానండి వెళ్ళి. అదిగోండి, మల్లె పూలు అన్నీ అయిపోయినాయి, 4 3 పూస్తున్నాయి రోజు. ఇదిగోండి ఇక్కడ మల్లె చెట్టు, ఇవి పింక్ కలర్ మందారాలు కోస్తున్నాను. చూడండి ఎట్లా పూసినాయో. ఇవి తొందరగా ఇచ్చవండి, కాస్త లేటుగా ఇచ్చుతాయి అన్నమాట. అందుకని ఇంకా నేనేం చేస్తానంటే కొంచెం ఇచ్చి విచ్చని పూలే కోసుకొని ఇంకా పూజ చేసుకొని దేవుడికి పూలు పెట్టుకునేటప్పటికి కాస్త వస్తాయి. ఇంకా తర్వాత కల్లా బాగా విచ్చుతాయి అన్నమాట, మంచిగానే విచ్చుకుంటాయి మనం కోసి పెట్టినా కానీ. అవిగోండి, చాలా అంటే చాలా ఉన్నాయి. ఇంకా పైన ఎందవు అవి అలాగే వదిలేస్తాను నేను, పైన కూడా ఉంటాయి. అవిగోండి ఎంత పెద్ద చెట్టు, నేను చిన్న మొక్క తెచ్చేసానండి. అది ఇంకా రమ్ము పాడైపోయిందని చెప్పి దిమ్మె కూడా కట్టించాను. ఇంకా చుట్టూ పూలు చాలా అందంగా ఉంటాయి, నాకు బాగా ఇష్టం అని చెప్పేసి ఇంకా అట్లా కోసుకున్నాను ఆ పూలు. ఇంకా ఇదిగోండి చుక్కమల్లె చెట్టు, ఒక వర్షం పడేటప్పటికి ఎంత మంచిగా వచ్చిందో, ఎన్ని పూలు వచ్చాయో, అబ్బబ్బబ్బా చూడండి ఎట్లా వచ్చాయో. ఇది చిన్న మందారాలండి, లక్ష్మీ మందారాలు అంటారమ్మా అని చెప్పారు కొనేటప్పుడు. చెట్టు అయితే పెద్దగా పెరగటం లేదు, పూలు బాగానే పూస్తున్నాయి. ఇవిగోండి గంధం కలర్ మందారాలు, ఇవి కూడా బాగుంటాయండి, మంచిగా పూస్తాయి. ఎల్లో కలర్, అది గంధం కలర్లో లోపలేమో ఎర్రటి మెరూన్ కలర్ చుక్క. అదిగోండి అదైతే కొమ్మే పెట్టా, కొమ్మే బతికింది. తమలపాకండి, మనం దేవుడి దగ్గర కూడా తమలపాకు దీపం పెట్టుకోవచ్చండి. కుందుల కింద పెట్టుకుంటానండి తమలపాకులు, అది తమలపాకు దీపం అయిద్ది. అట్లాగా అదిగోండి నేను ఈ సపోటా చెట్టు కింద తీసే బాగా పెరిగిద్దని చెప్పి నీడకి పెరుగుద్దని అట్లా పెట్టుకున్నాను. అదిగోండి అలా కోసుకుంటున్నాను, లేత లేతయి పైకి పాకిందండి తీగ. అదిగోండి ఇది చిన్న మందార, చిట్టి మందారాలు కుంకుమ కలర్లో బాగా పూస్తాయి. ఇవాళ ఎందుకో పుయ్యలేదు, ఆ పూసిన ఒకటి కూడా కొంచెం చిన్నగా పూసింది. చూడండి చెట్టు అయితే మాత్రం మెత్తగా లేతగా పెరుగుతుంది. మొన్నేనండి ఒక ట్రక్కు మట్టి పోపిచ్చాను. ఉసిరి చెట్టు అండి, అది తినే పచ్చడి ఉసిరి చెట్టు చాలా హైట్ పెరిగింది. ఇంకొంచెం పెరిగాక ఇంకా తల కాస్త తుంచితే అప్పుడు మంచిగా వచ్చుద్ది. అక్కడ తులసమ్మ చెట్టును కూడా వేసుకున్నానండి నేను. కార్తీక మాసంలో మంచిగా పూజ చేసుకోవచ్చులే అని అట్లా వేస్తారు. తులసి చెట్టు కింద ఉసిరి చెట్టు వేస్తే మంచిదని. అదిగోండి ఈ మందారాలు రెండు కోసుకున్నాను, పింక్ కలర్ కొమ్మల పక్కన ఉంటే అవి కోసుకుంటున్నాను. చూడండి అవి రాంబాణాలు కూడా కోసుకుంటున్నాను నేను. చాలా బాగుంటాయండి పూజకి, ఎర్రగా ఉంటాయి. ఎరుపు పూలు పెడితే మంచిది అమ్మవార్లకి అని చెప్పేసి అదిగోండి తులసమ్మ తల్లికి పూలు అవి అలా పెట్టుకుంటున్నాను. మంచిగా ఉన్నాయి కదా అని కోసుకొచ్చాను. పక్కన చూడండి లోటస్ ఎంత బాగుందో, ఎల్లో కలర్లో మంచిగా పూస్తుందండి లోటస్ కూడా. ఎందుకనో ఈ సంవత్సరం ఇంకా బాగా రాలేదు. కాయలు అయ్యే వచ్చి అవే మొక్కలు వస్తుంటాయి నీళ్ళల్లో నుంచి. అదిగోండి తులసమ్మ తల్లికి అలా పెట్టుకున్నాను. చూసారుగా ఎంత అందంగా ఉందో. ఇలా చేస్తానండి. ఇంకా దీపారాధన అండి అట్లా చేసుకుంటాను. నాకు వచ్చిన చిన్న చిన్న శ్లోకాలన్నీ చదువుకుంటాను నేను మంచిగా. ఏయో కొన్ని వచ్చండి, కాస్త బాగానే చదువుతాను వాటిని రోజు. ఇదిగోండి అలా దీపారాధన చేసుకొని గంధం బొట్టు పెట్టుకొని ముందు దీపాలకి కుంకుమ బొట్టు పెట్టుకొని ఇంకా అప్పుడు ఆ దీపాలకి కొంచెం దండం పెట్టుకుంటాను. దీపం పరబ్రహ్మస్వరూపం దీపజ్యోతి నమో నమః అని అనుకొని ఇంకప్పుడు ఇంకా నేను పూలు పెడతానండి. అన్ని దీపాలకు కూడా పూలు పెడతాను, మంచిదండి. అక్షంతలు కూడా వేసుకోవచ్చు మనం దీపాలకి. అట్లా నేను పూలు పెట్టుకుంటానండి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. అలా శుక్లాంబరధరంతో మొదలు పెట్టుకొని ఇంకా చిన్న చిన్న శ్లోకాలన్నీ చదువుకొని అట్లా పెట్టుకుంటాను. అదిగోండి ఇంకా మంచిగా పెట్టుకుంటానండి. పూలైతే కొననే కొననండి అసలు నేను, ఏ రోజు ఒక్క పువ్వు కూడా కొనను. మా ఇంట్లోనే సన్నజాజులు, విరజాజులు, మల్లెపూలు అన్నీ మంచిగా పూస్తాయండి. ఇంకా నాకు కొనే పని లేదు. ఇంకా అసలు కార్తీక మాసం వస్తే బయట గన్నేరు, ముద్ద గన్నేరు, ఒంటిరెక్క గన్నేరు, పసుపు పచ్చ సువర్ణ పుష్పాలు అన్నీ అందరు కోసుకెళ్తారు. దసరాలకైతే అమ్మవారి ఉత్సవాలకు కూడా కోసుకెళ్తారు. బతుకమ్మలకు పెట్టుకునే పిల్లలు అందరూ వచ్చి కోసుకెళ్తారు. అదిగోండి లక్ష్మీదేవికి అలా మల్లెపూలు 4 దొరికినాయి కదా, వాటితో పూజ చేసుకుంటున్నాను. ఇట్లా నా నిత్య పూజ ప్రతిరోజు నేను ఇలా చేసుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చేసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.